మీరు
చెట్లన్నప్పుడు యువరాజు గారు బెదిరించారు సార్ మార్కెట్ ఎట్లా ముందు తర్వాత.
నెక్స్ట్. వాటర్ వాటర్ తీసుకురా.
వేసేయండి సార్ మీరు.
వాటర్ నువ్వు.
మీరిద్దరే జాగ్రత్త. అదే ఎక్కడైతే ఏంటన్నా? మొక్క ఎక్కడ వేసినా
వాటర్.
ఏం వద్దండి బాబు అవిలా. సైడ్కి.
Madam, water.
సైడ్కి.
ఇలా వచ్చి.
భయ్యా, కొంచెం వెనకలవా గురు. ఆడ మేడం ఉన్నారు, ఇట్రా.
ఓకే, 1, 2, 3.
వస్తున్నారు. మన అనకాపల్లి గౌరవ జిల్లా అమృత హస్తాల మీదుగా దీప ప్రజ్వలనం. ఓం ఉద్దీప్యస్య జాతవేదా సభగ్నం నిరళతం మమ పశోపశ్చ మహ్యమావహ దీవనం చ దశో దశః. సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే. దీపదేవతాభ్యో నమః. ఏ కార్యక్రమాన్నైనా శుభారంభం చేసే ముందు మనఃపూర్వకంగా మన భారతీయ సంప్రదాయంలో జ్యోతి ప్రజ్వలన చేసి ఆ కాంతిని నలుదిక్కులా ప్రసరింపచేయడం కోసం, మనలో ఉండే విజ్ఞానాన్ని మరింతగా ప్రవర్ధమానం చేసుకోవడం కోసం జ్యోతి ప్రజ్వలన చేసే శుభ సంప్రదాయం మన భారతీయ సనాతన ధర్మం. ఈ
సింగ్ IFS DFO Anakapalli గారికి స్వాగతం జరుగుతుంది. 1960లో, 1950లో వన మహోత్సవంగా మార్పు. వన మహోత్సవాన్ని ఒక పండుగ వలె జరుపుకుంటున్నాం మనము. దీంట్లో భాగంగా ఈ యొక్క వన మహోత్సవంని ఈ సంవత్సరం గాను మనతో ఒక మొక్క నాటాలనే కార్యక్రమం ఇవ్వటంతో అందులో గాను 50 లక్షల టార్గెట్ మన జిల్లాకి నిర్దేశించగా, మన జిల్లాలో ఇప్పటి వరకు 53 లక్షల పైగా మొక్కలు నాటి ఈ యొక్క కార్యక్రమంలో మన జిల్లా ఆంధ్రప్రదేశ్ డ్రాయింగ్ కాంపిటీషన్ వంటి వివిధ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటుంది డిపార్ట్మెంట్. అటవీ విస్తీర్ణం యొక్క విస్తరణ పెంచే దశలో అటవీ దానికి అనకాపల్లి నగర సమీపంలో బయ్యవరం RF నందు.
ఈరోజు ఈ ఫంక్షన్ చేయడంలో చాలా సంతోషం మా అందరికీ. ఈ అవకాశంలో one or two things about the district I would like to highlight. ఒకటి, అన్ని జిల్లాకి 50 లక్షల మొక్కలు నాటాలి ఒక సంవత్సరంలో అనే టార్గెట్ ఇచ్చినప్పుడు మన ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ మన జిల్లాలో ఇప్పుడు దాకా 60 లక్షలు మొక్కలు నాటారు ఇంకా 5 మంత్స్లోనే. So I'm very happy and proud of forestry department. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ చేశారు. ఇంకా మనకి టైం ఉంది, అనదర్ 6 మంత్స్ ఉన్నాయి. ఇంకా ఒక 60 లక్షలు వీళ్ళు నాటుతారని నమ్ముతున్నాను. అలాగే సార్ చెప్పినట్టు పిల్లలు స్కూల్లో చేసి ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ టైం ఈ మండల స్థాయిలో జరిగే అన్ని ఫంక్షన్స్ని, వన మహోత్సవం రిలేటెడ్ ఫంక్షన్స్ అన్ని స్కూల్స్లో మీరు చేయాలి అని మీ అందరినీ కోరుకున్నాను.
కూడా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఫారెస్ట్ మినిస్టర్గా చేశాను. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాకు ఫారెస్ట్ మినిస్టర్గా నాకు ఇష్టపడినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మొక్కలు పెంచే కార్యక్రమం సిస్టమేటిక్గా చేసాం. అది పూర్వం మనకు తెలుసు, మీ పిల్లలు మనం చదువుకున్నప్పుడు NCC, Red Cross, Green Corps అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, NCC మొదటి నుంచి ఉంది, గ్రీన్ కార్ప్ అని పెట్టాం. ఉమ్మడి రాష్ట్రంలో 50 లక్షల మంది పిల్లల్ని గ్రీన్ కార్ప్ పెట్టాం. 50 లక్షల మంది అన్ని స్కూల్స్లోనూ అన్ని కాలేజీల్లో కూడా ఒక మెసేజ్ ఇస్తే ఒకే రోజు 50 లక్షల మంది పిల్లలు 50 లక్షల మంది మొక్కలు పాతేవారు. ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ ఇస్తే టీవీలో రెండు రాష్ట్రాల్లో కూడా, అప్పుడు ఒకటే రాష్ట్రం, ఒకే రోజు 50 లక్షల మంది పిల్లలు మొక్కలు పాతే కార్యక్రమం ఆ రోజు. మీ డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైనా నర్సరీ పెంచుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవ్వండి.
ఇచ్చుకుంటే ఒక్కొక్క మహిళకి ఒక 20,000 మొక్కలు పెంచే అవకాశం ఇవ్వండి. వాటర్ స్పెషలిస్ట్ ఉన్నదారా ఆ 2 ఇయర్స్ మొక్క అయిన తర్వాత ఆ మొక్కలు మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొనండి, మొక్కకి ఎంత ఇచ్చుకోనండి, వాళ్ళకి ఆదాయం వస్తుంది, మీకు ఆరోగ్యమైన మొక్క వస్తుంది. స్కూల్ కాలేజీల్లో ఒకరోజు మొక్కలు నాటి కార్యక్రమం పెట్టండి. మన అనకాపల్లి జిల్లాలో ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, అన్ని కాలేజీల్లో కూడా మినిమం 50 మొక్కలు వేయాలని చెప్పి మీరు నోటీస్ ఇవ్వండి. అవన్నీ పెంచే కార్యక్రమం వాళ్ళ స్కూళ్ళు చూసుకోవాలి, హెడ్ మాస్టర్ పిల్లలకు కూడా ట్రైనింగ్ అవుతుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చాయి యలమంచిలి ఏరియా అంతా, ఆ ఇండస్ట్రీస్లో మొక్కలు వేయించండి. ఒక్కొక్క ఇండస్ట్రీలో మినిమం టార్గెట్ 100 పెట్టండి, 100 మొక్కలని. ఆ రోడ్డు వైండింగ్ చేస్తే కూడా రోడ్డు కోసం బడ్జెట్ ఏది ఇస్తున్నామో మళ్ళీ మొక్కలు వేయడానికి కూడా అదే బడ్జెట్లో ఎందుకు పెట్టకూడదు మనం? బడ్జెట్లోనే ఉంటుంది, ఎస్టిమేట్లోనే మొక్కలు కూడా వేద్దాం. ఆ డబ్బుతోటి మొక్కలు వేయమందాం, ఆ కాంట్రాక్టర్ని నీళ్ళు పోయమందాం. ఆ సిస్టమ్ మార్చండి. అనకాపల్లి జిల్లాని స్టార్ట్ చేయండి, మిగతా జిల్లా స్టార్ట్ చేస్తారు. అంతే పిల్లలందరినీ కోరితే చిన్నపిల్లలు, బాబు మీ అమ్మ నాన్నతో చెప్పి మీ ఇంట్లో ప్రతి ఇంట్లో మినిమం 3 మొక్కలు వేయండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు నీరు పోసి వెళ్ళిపోండి, అటు నుండి వచ్చేటప్పుడు మళ్ళీ మీ చెట్టు ఎలాగో చూసుకోండి, మొక్క ఎలాగో చూసుకోండి. ఓకే, దానికి ఇష్టం మీ అందరికీ చేయలేదండి. ఓకే, మళ్ళీ మరి దోమలు వచ్చేస్తాయి. మీరందరూ కూడా సహకరించి అయిపోద్ది ఆంధ్ర రాష్ట్రం. అంటే దీనికోసం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ ఒక మంచి అవకాశం నా చేతుల మీదుగా మొక్క నాటేటువంటి అవకాశాలు ఇచ్చి నన్ను ఎంతో గౌరవించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి మీ అందరికీ కూడా పేరు పేరున ఆ ధన్యవాదాలు తెలుపుతూ మరి పిల్లలందరికీ కూడా నా ఆశీస్సు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి, thank you very much.
S Bhaskararao, N Lakshmanarao సిద్ధంగా యలమంచిలి శాసనసభ్యులు శ్రీ విజయ్ కుమార్ గారు అందజేస్తున్నారు. అదే మొక్కను జూట్ బ్యాగ్తో సహా అందజేస్తున్నారు. తరువాత శివ, why Shiva Bhaskararao బ్యాగ్తో సహా అందజేస్తున్నారు. తరువాత ఎన్ లక్ష్మణరావు గారు, అదేవిధంగా కలెక్టర్ గారు అందజేస్తున్నారు. లక్ష్మణరావు ఆరో తరగతి విద్యార్థి, ఆ విద్యార్థికి పూల మొక్కను, ఆయనకి ఒక మొక్కను జూట్ బ్యాగ్తో సహా అందజేస్తున్నారు. డిఎఫ్ఓ గారు అందరి చేతుల మీదుగా అందజేస్తూ ఉన్నారు.
ఓకే.
ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి, ప్రకృతిలోని సమతుల స్థితి, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిరిగా మొక్కలు ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో ఉన్నాను. Thank you.
అదేవిధంగా గౌరవ అనకాపల్లి శాసనసభ్యులు ఒక జ్ఞాపిక స్వీకరిస్తున్నారు. అదేవిధంగా శ్రీ సుందర, అలాగే మన డిఎఫ్ఓ గారు జగన్నాథ్ సింగ్ గారి చేతుల మీదుగా గౌరవ అందజేయవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు వందన.